Hi friends, welcome to my channel. Amar చాలా కోపంగా హాల్లో కూర్చొని అందరినీ హాల్లోకి రమ్మని పిలుస్తాడు. ఇక బాగి, మనోహరి అందరూ హాల్లోకి రాగానే అమర్ పైకి లేచి నిలబడతాడు. పక్క నుండి ఆరు కూడా అమర్ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక అమర్ ఇలా చెప్తూ ఉంటాడు, స్కూల్లో పిల్లల మీద అటాక్ జరిగిన విషయం మీ అందరికీ తెలుసు అని అంటుండగా అందరూ టెన్షన్గా అమర్ మాటలనే వింటూ ఉంటారు. ఇంకా అమర్ ఇలా చెప్తూ ఉంటాడు, అప్పుడు స్కూల్లో పిల్లలపై అటాక్ చేసిన వాళ్ళే ఇప్పుడు మన ఫ్యామిలీపై అటాక్ చేయబోతున్నారు అని అమర్ చెప్పగానే బాగి షాక్ అవుతూ ఉంటుంది. మను టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ భయంతో వణికిపోతూ ఉంటారు. మరోవైపు అంజు బ్రేక్ టైంలో బయటికి వచ్చి ఎవరితోనో ఫ్రెండ్తో మాట్లాడబోతూ ఉండగా ఆ రౌడీల గ్రూప్కి సంబంధించిన ఒక వ్యక్తి ఫోన్లో అంజు ఫోటోని చూసుకుంటూ అటు వస్తాడు. ఇక అంజు మాట్లాడుతున్న ఫ్రెండ్తో సహా ఆ రౌడీ అంజుని చూసేస్తాడు. బయట ఆ గ్యాంగ్కి సంబంధించిన వాళ్ళు సుమోలో కూర్చొని ఉంటారు. అంజు కిడ్నాప్ అవుతుందా? అంజు కిడ్నాప్ని బాగి ఏ విధంగా అడ్డుకోగలదు? ఈ విధంగా బాగిని అంజు అర్థం చేసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.